Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to WAY VIEW channel. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ఈరోజైతే మనం ఓదూరి వారి పాలెం అనే ఒక చిన్న గ్రామాన్ని అయితే చూసేద్దాం. ఇది ఎక్కడుందంటే ఉమ్మిడివారిపాలెనికి దగ్గరలో ఉంది. ఉమ్మిడివారిపాలెం అంటే పెరవలి మండలం కామల పరిధిలో ఒక గ్రామం ఫ్రెండ్స్. ఈ గ్రామం అయితే చాలా చిన్నగా ఉంటుంది. దీంట్లో అయితే ఒక 300 మంది ప్రజలైతే ఉంటారు. ఒక 100 బిలో 100 ఇళ్ళ కన్నా తక్కువగా ఉన్నాయి ఇక్కడైతే. ఈ ఊర్లో స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ అయితే వ్యాపారవేత్తలే ఉన్నారు అందరూను. ఇంకా చెప్పాలంటే ఈ ఊరు కూడా చాలా గ్రీనిష్లో అయితే ఉంటుంది. ఎందుకంటే పక్కన కాలువ ఉండవడం వల్ల ఈ సైడ్ అంతా చెట్లు అయ్యి బాగా పెరిగి మొత్తం అంతా ఊరంతా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ thota కొబ్బరికాయ తోటలు కూడా ఎక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గరలో. ఈ ఊర్లో అయితే ఫ్రెండ్స్ మీరు బాగా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఆల్ ఎటు చూసినా గ్రీన్ కలర్ ఎక్కువ కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ గ్రామంలో కూడా చాలా ఇదివరకు అయితే చాలా పెంకుటిల్లు అయితే ఉండేవి. ఇప్పుడైతే ఎక్కువ డాబా అయితే కడుతున్నారు. డబుల్ స్టేర్ బిల్డింగ్స్ కూడా కడుతున్నారు ఫ్రెండ్స్. మనం చూడొచ్చు. ఇంకా ఎదరికి వెళ్తే మనం వెళ్తున్నది మెయిన్ రోడ్డు. ఇంకా సైడ్కి అయితే చాలా సందులు లాంటివి అయితే ఉన్నాయి. సందుల్లోకి అయితే ఇంకా చాలా ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడతో అయితే ఈ రోడ్డు అయితే కొత్తగా వేశారు. ఇంకా కొద్దిగా ఎదురుకి వెళ్ళిన తర్వాత అయితే ఇక్కడ నుంచి అయితే రోడ్డు అయితే కొద్దిగా బాగాలేదు. అది అలా అయితే ఒక సైడ్ అయితే ముక్కాములు వెళ్ళొచ్చు, లెఫ్ట్ రైట్, రైట్ అయితే ముత్యాలవారిపాలెం, ఈ రెండు గ్రామాలు అయితే వెళ్ళొచ్చు. ఈ గ్రామంలో అయితే జేపీఎఫ్ చర్చ్ ఫ్రెండ్స్ ఇది. ఈ గ్రామం అయితే మనం వెళ్తున్న రోడ్డు సైడ్ అయితే ఒకవైపు అయితే గ్రామం ఉంటుంది, ఇంకో వైపు అయితే మొత్తం అయితే కాలువ అయితే ఉంటది. కాలువ తర్వాత అయితే ఎటుగొట్టిన తర్వాత మళ్ళీ అదంతా లంక అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సైడ్ అయితే చూడొచ్చు మనం. అప్పుడే కాలువ చెప్పాను కదా, ఆ సైడ్ ఉన్నదంతా కాలువ. ఇటు అయితే ఇంకా ఎండ అయిపోతుంది ఊరు. ఈ చివరిలో అయితే ఇంకో 2-3 హౌసెస్ అయితే ఉన్నాయి. హౌసెస్ తర్వాత ఇంకేముండదు ఫ్రెండ్స్. అటు అయితే చెప్పాను కదా ముత్యాలవారిపాలెం, ముక్కామల ఈ రెండు ఊర్లు అయితే ఇటు నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అయితే రోడ్డు అయితే కొద్దిగా గతుకులు గతుకులుగా ఉంది, రోడ్డు అయితే వేయలేదు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో విలేజ్తో అయితే మీతో కలుస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. మర్చిపోకుండా మీరైతే ఏ ఊరు నుంచి అయితే మీ ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మీకైతే నెక్స్ట్ ఏ విలేజ్ కావాలో విలేజ్ కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు friends. Okay, thank you, bye.